హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా 8th class geography ఆలోచన చేస్తున్నాము. ఆల్రెడీ 4 లెసన్స్ అయిపోయాయి. ఇది 5th lesson, పరిశ్రమలు. ఈ లెసను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. ఇందులో tet DSCకి ఉపయోగపడే ప్రతిదీ, అలా ఎస్జిటికి అలాగే ఎస్ఏకి రెండిటికి ఉపయోగపడే ప్రతి పాయింట్ నేను క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? పరిశ్రమలు అంటే మనకు తెలుసు, మనం ఏంటంటే ఏదైనా ఒక ముడి పదార్థాలను బయటికి తీసేసి, ఇక్కడ చూడండి, ఒక పరిశ్రమ అనేది ఖనిజాలను వెలికితీసి వస్తువులను ఉత్పత్తి చేసి సేవలను అందించే ఆర్థిక కార్యకలాపాన్ని సూచిస్తుంది. ఒక పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, ఈ పరిశ్రమలు అవి ఏదన్నా ఖనిజాలను వెలికి తీసి, ఉదాహరణకి ఇనుము అనుకోండి, ఖనిజాలను వెలికి తీసి దాన్ని వస్తువులను ఉత్పత్తి చేసి, ఏమేమి ఇనుము నుంచి మనకు ఉక్కు అన్నది ఉత్పత్తి చేస్తాము. ఆ ఉక్కులో నుంచి దాని తర్వాత అక్కడి నుంచి మనం బయటకు పంపించి ప్రజలకు సేవ అందించే ఈ ఆర్థిక కార్యక్రమాలన్నిటిని చూపించేది ఏంటంటే పరిశ్రమ. ఒక మాటలో చెప్పాలంటే పరిశ్రమ అంటే ఏంటంటే ఒక వస్తువును ఉత్పత్తి చేసేదని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఏంటి మనకు ఆల్రెడీ పోయిన లెసన్లో చెప్పాను. వ్యవసాయం అన్నది ప్రాథమిక కార్యకలాపం, పరిశ్రమలు అన్నది ద్వితీయ కార్యకలాపం అని. ఓకేనా? ఇంకా బ్యాంకింగ్, రవాణా సేవలు, ఇన్సూరెన్స్ ఇవన్నీ తృతీయ కార్యకలాపాలు. ఆల్రెడీ నేను పోయిన లెసన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అది చూడకపోతే అది చూసిన తర్వాత నేను చూడడానికి ప్రయత్నం చేయండి. పరిశ్రమలు ఏ దాని కిందికి వస్తాయి? ఇవి ద్వితీయ కార్యకలాపాల కిందికి వస్తాయి. నెక్స్ట్, పరిశ్రమలను చాలా రకాలుగా వర్గీకరించారు. ఒకటి ఏంటంటే ముడి పదార్థాల ఆధారంగా ఉపయోగించే ముడి పదార్థాల ఆధారంగా పరిశ్రమలను వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు అంటారు. అంటే ఉదాహరణకు ఇప్పుడు పేపర్ తయారు చేసేది అనుకోండి, దాంట్లో యూజ్ చేసే మెటీరియల్ ఏంటి? చెట్ల నుంచి కలప. అది ఏంటి? అడవికి సంబంధించింది కదా, వ్యవసాయానికి సంబంధించి. ఉదాహరణకు పత్తి మిల్లులు ఉన్నాయి. పత్తి ఎక్కడి నుంచి పండుతుంది? వ్యవసాయానికి సంబంధించిందే కదా. అలా మనం వాడే ఈ పత్తి ఏ ముడి పదార్థం అంటే వ్యవసాయానికి సంబంధించిన ముడి పదార్థం. ఓకేనా? ఇవే కాకుండా ఇవి కూరగాయలు, నూనె, పత్తి, వస్త్రాలు, పాల ఉత్పత్తులు, కోళ్ళ, ఇవన్నీ ఈ పరిశ్రమలన్నిని మనము వ్యవసాయ ఆధారిత పరిశ్రమలుగా మొదటగా మాట్లాడతాం. ఫస్ట్ది ఏంది? ముడి పదార్థాల ఆధారంగా వ్యవసాయ ఆధారితం ఒకటి. రెండోది ఖనిజాధారితం. ఇంకా ఒక్కొక్కటి కిందికి ఉన్నాయి. ఖనిజాధారిత పరిశ్రమలు. ఖనిజాలు అంటే ఏంటి? మనం ఉపయోగించే ఖనిజాలు, అవి ఇనుము కానీ మనం వాడే ఉపయోగించే వాటి ఇనుము, ఇంకా ఉక్కు, బంగారము తయారు చేసే ఈ ఖనిజాలు ఆధారంగా చేసే వాటిని అన్నింటినీ ఖనిజాధారిత పరిశ్రమలు అంటారు. భారీ యంత్రాల తయారు చేయడము, నిర్మాణ సామాగ్రి, రైలు పెట్టెల తయారీ, ఇలా ఈ ఇనుప వస్తువులు తయారు చేసే ఈ ముడి పదార్థాల మనం దానిని ఖనిజాధారిత పరిశ్రమ అంటారు. నెక్స్ట్ సముద్ర ఆధారిత పరిశ్రమ, సముద్రం నుంచి ఉపయోగించే వాటి ద్వారా మనం తీసేది చేప నూనెగా, దీనికి సముద్ర ఆహార శుద్ధి పరిశ్రమలు, చేపలకు సంబంధించిన పరిశ్రమలు, ఇవన్నీ సముద్ర ఆధారిత పరిశ్రమలు, సింపుల్గానే ఉంటాయి. నెక్స్ట్ అటవీ ఆధారిత పరిశ్రమలు, ఇందాక చెప్పాను కదా, పేపర్ మనం వాడే కాగిత పరిశ్రమలు, ఔషధ రసాయనాల పరిశ్రమలు, గృహోపకరణాలు, భవన నిర్మాణ ఉత్పత్తులు, ఇవన్నీ అడవుల నుంచి తీసేస్తాం కాబట్టి వీటిని అటవీ ఆధారిత పరిశ్రమలు అంటారు. అర్థమైంది కదా? ఏంటి మనం వాడుతున్న ఈ మెటీరియల్ ఆధారంగా పరిశ్రమలను రకరకాలుగా విభజిస్తారు. ఏంటంటే ఇవి ఇందాకే వ్యవసాయ ఆధారిత, ఖనిజ ఆధారిత, సముద్ర ఆధారిత, అటవీ ఆధారిత. ఏదాన్ని ముడి పదార్థాల ఆధారంగా నాలుగు రకాలుగా, మరి పరిమాణం ఆధారంగా రెండు రకాలుగా డివైడ్ చేస్తాం. ఏంటి? చిన్న తరహా పరిశ్రమలు, భారీ పరిశ్రమలు. చిన్న తరహా పరిశ్రమలు అంటే ఏంటంటే తక్కువ మంది ఉపాధి కల్పించే ఎంప్లాయీస్తో, తక్కువ మూలధనంతో, మూలధనం అంటే పెట్టుబడితో, తక్కువ మందితో ప్రారంభించేది సింపుల్గా ఏంటంటే చిన్న తరహా. పెద్ద పెద్ద భారీ నిర్మాణాలు ఉంటాయి, స్టీల్ ప్లాంట్లు, ఇనుము ఉక్కు కర్మాగారాలు అంటే వాటిని భారీ పరిశ్రమ. ఎందుకంటే వాటిలో మూలధనం ఎక్కువగా ఉంటుంది, ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటాయి, విస్తీర్ణం ఎక్కువగా ఉంటుంది, ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటాయి, అన్నీ ఎక్కువే ఉంటాయి. అందుకే వాటిని భారీ తరహా అంటారు. ఇక్కడ చిన్న తరహా పరిశ్రమలు మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే కుటీర పరిశ్రమలు, గృహ పరిశ్రమలు అంటారు. విన్నారా పేర్లు ఎప్పుడన్నా? ఇవి కూడా మనకు చిన్న తరహా పరిశ్రమల్లోనే ఉంటాయి. కుటీర పరిశ్రమలు అంటే చిన్న చిన్నవి, గృహ పరిశ్రమలు అంటే మనం ఇంట్లో చేసుకునేవి. ఏంటంటే ఉదాహరణకు బుట్టలు అల్లడం, ఇది కుటీర పరిశ్రమలే. కుండలు చేయడము, హస్తకళలకు సంబంధించి ఇవన్నీ కుటీర పరిశ్రమలు. ఇవన్నీ దేనిలో భాగము? చిన్న తరహా పరిశ్రమలలో ఉండే భాగమే. నెక్స్ట్ పట్టు పరిశ్రమ, ఆహార శుద్ధి పరిశ్రమలు కూడా చిన్న తరహా పరిశ్రమలకు సంబంధించినవి. ఏంటి? పట్టు పరిశ్రమ, ఆహార శుద్ధి పరిశ్రమలు. పట్టు పరిశ్రమలు అంటే ఏంటి? మనం ఇంట్లో కూర్చొని పట్టు దారాలు నేర్చా ఉంటారు కదా, అదంతా చిన్న తరహాకు సంబంధించినవి. అవి కాకుండా భారీ యంత్ర పరికరాల ఉత్పత్తులు భారీ తరహా పరిశ్రమలకు చెందినవి. ఏంటంటే ఆటోమొబైల్స్, భారీ యంత్రాలు ఏవైనా కానీ, ఇంకా ఆటోమొబైల్స్ అన్నీ ఉంటాయి కదా, ఏవి మనకు కార్ల పరిశ్రమలు, వెహికల్స్, ఆటోలు, స్కూటర్స్, ఇవన్నీ భారీ తరహా పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. యాజమాన్యం ఆధారంగా ఈ పరిశ్రమలు మళ్ళీ నాలుగు రకాలుగా డివైడ్ చేస్తారు. యాజమాన్యం అంటే ఆ ఫ్యాక్టరీని లేదంటే ఆ పరిశ్రమలను ఎవరు మెయింటైన్ చేస్తున్నారు ఓనర్గా అన్నదాన్ని బట్టి ఒకటి ఏంటంటే ప్రైవేట్ రంగం అని, ప్రభుత్వ రంగం అని, లేదా దీన్ని ప్రభుత్వ రంగానికి మరొక పేరు పబ్లిక్ రంగం అని, మూడోది ఏంటంటే ఉమ్మడి రంగం, నాలుగోది సహకార రంగం. ఒక్కో దాని గురించి నేను వివరంగా చెప్తాను. యాజమాన్యం ఆధారంగా మళ్ళీ ఈ పరిశ్రమలు నాలుగు రకాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి ఏంటంటే ప్రైవేటు, రెండోది ప్రభుత్వం, దీన్నే పబ్లిక్ రంగం అంటారు, మూడోది ఏంటంటే ఉమ్మడి రంగం, నాలుగోది ఏంటి సహకార రంగం. నేను సింపుల్గా చెప్తాను. ప్రైవేట్ అంటే ఏంటంటే బయట వ్యక్తులు ఒకరు లేదా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది కొంతమంది కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేసిన ఒక పరిశ్రమను ప్రారంభించాడు. అది ఏంటి గవర్నమెంట్కి సంబంధించినది కాదు, వీళ్ళే ఓనుగా పెట్టుకున్నారు. వాటిని ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటారు సింపుల్గా.
కానీ కొన్ని గవర్నమెంట్ మాత్రమే నడిపిస్తూ ఉంటుంది, వాటిని ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటే ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి ఇవి. ఉదాహరణకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్, ఇవి గుర్తుపెట్టుకుని ఎందుకంటే వీటిని అడుగుతున్నాడు. ప్రభుత్వ ఆధీన పరిశ్రమలలో ఉన్నవేంటి లేనివేంటి అని అడుగుతున్నాడు. ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ అనేది గవర్నమెంట్ పూర్తిగా గవర్నమెంటే నడిపిస్తుంది. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా దీన్ని గవర్నమెంటే నడిపిస్తుంది. ఇవన్నీ ప్రభుత్వ రంగ పరిశ్రమలకు మనకు ఉదాహరణ. రెండు అయిపోయాయి. ఏంటంటే అయిపోయినాయి, ప్రైవేట్ అయిపోయింది, పబ్లిక్, దీన్నే ప్రభుత్వ రంగ సంస్థ అని కూడా అంటారు. ఇంకా ఏమున్నాయి, ఉమ్మడి రంగం, సహకార రంగం ఉంది. పైకి జరుపుతున్నాయి, ఇక్కడ ఉంది. ఉమ్మడి రంగ పరిశ్రమలు అంటే ఏంటంటే ప్రభుత్వం ఉంటుంది, ప్రైవేటులు ఉంటారు, ఇద్దరు కలిసి ప్రారంభించే దాన్ని ఏమంటారంటే ఉమ్మడి రంగం. ఉమ్మడి అంటేనే ఇద్దరు కలిసి, ఎవరెవరు, ప్రభుత్వము బయటి వ్యక్తులు ఇద్దరు కలిసి స్టార్ట్ చేసేదాన్ని ఉమ్మడి రంగం అంటారు. ఉదాహరణకి ఏంటి, దీనికి ఉదాహరణ ఉమ్మడి రంగానికి మారుతి ఉద్యోగ్ లిమిటెడ్, చాలా ఇంపార్టెంట్. ఉమ్మడి రంగానికి ఉదాహరణ ఏంటి అంటాడు, మారుతి ఉద్యోగ్ లిమిటెడ్. ఇక నాలుగోది ఏంటంటే సహకార రంగం. సహకార రంగం అంటే ఏంటంటే ఫ్యాక్టరీ ఎవడో ఓనర్ నడిపించడం కాదు, ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళే అంటే ఏంటి, సప్లై చేసేవాళ్ళు, ముడి సరుకును ఉత్పత్తి చేసేవాళ్ళు, సరఫరాదారులు, ఒకవేళ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు వీళ్ళు నడిపిస్తే, అంటే బయటోడు కాదు, ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, వాడు సప్లయర్స్ కానీ, ఎవడైనా కానీ పనిచేసే వాళ్ళే ఒక ఫ్యాక్టరీని నడిపిస్తే దానిని ఏమంటారంటే సహకార రంగం అంటారు. అంటే ఆ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళే ఆ ఫ్యాక్టరీని ఓనర్స్ అయితే దాన్ని సహకార రంగం అంటారు. ఉదాహరణకి అయితే Anand milk union limited, Sudha dairy పోయినసారి టెట్లో అడిగాడు. సుధా డైరీ అనేది దేనికి సంబంధించింది? సహకార రంగానికి సంబంధించిన విజయగాథలు. ఆ సహకార రంగంలో సుధా డైరీ అన్నది సహకార రంగం అంటే వాళ్ళే ఓనర్సు, వాళ్ళే వర్కర్స్, వర్కర్లే ఓనర్లు, అందులో పనిచేసే వాళ్ళే, దీన్ని సహకార రంగం అంటారు. ఇదంతా మన ఒక పరిశ్రమను స్థాపించడానికి ప్రభావితం చేసే అంశాలు. ఒక పరిశ్రమ పెట్టాలంటే అక్కడ రా మెటీరియల్ బాగా దొరకాలి, కార్మికులు ఉండాలి, మూలధనం ఉండాలి, మార్కెట్ అమ్ముకోవడానికి ఉండాలి, వాటర్ ఉండాలి, బ్యాంకింగ్ ఫెసిలిటీస్ ఉండాలి, కరెంట్ ఉండాలి, భూమి ఉండాలి, రవాణా ఉండాలి, వాతావరణం ఉండాలి, రక్షణ ఏర్పాట్లు ఉండాలి. ఇవన్నీ మనకు ఒక పరిశ్రమ స్థాపించడానికి మనల్ని ప్రేరేపించే అంశాలు. ఇక పారిశ్రామిక ప్రాంతాలు, వీటి గురించి చూద్దాం. పారిశ్రామిక ప్రాంతాలు మెయిన్గా ఒక మాటలో చెప్పాలంటే పారిశ్రామిక ప్రాంతాలు ఎక్కువగా సమశీతోష్ణ మండలము, ఓడరేవులు, బొగ్గు క్షేత్రాల సమీపంలో ఉన్నాయి. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇంకంతే, ఇక్కడ ఏం నేర్చుకోవడానికి ఏం లేదు. భారతదేశంలో ఎక్కడెక్కడ పారిశ్రామిక ప్రాంతాలు ఉన్నాయంటే ముంబై పూణే క్లస్టర్లో, బెంగళూరు తమిళనాడు ప్రాంతాల్లో, హుగ్లీ ప్రాంతము, అహ్మదాబాద్ బొరాడా ప్రాంతం, చోటనాగపూరు, గుర్గావ్, ఢిల్లీ, మీరట్, కొల్లం, తిరువనంతపురం, ఇవన్నీ పారిశ్రామిక ప్రాంతాలు. అంత ఇంపార్టెంట్ ఏం కాదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ చూడండి, పారిశ్రామిక విపత్తు అని ఒకటి ఉంది. ఎందుకంటే పరిశ్రమలు పనిచేసే కొన్ని మిస్టేక్ జరుగుతుంటాయి. అందులో ఒక భయంకరమైన మిస్టేక్ 1984లో భోపాల్లో జరిగింది. ఎన్నిసార్లు భోపాల్ ఉదంతం, భోపాల్ ఉదంతం అని అడుగుతూనే ఉంటాడు. ఈ భోపాల్ అనే ప్రాంతంలో డిసెంబర్ 3, 1984లో అక్కడ ఘోరమైన పారిశ్రామిక విపత్తు జరిగింది. ఏంటంటే యూనియన్ కార్బైడ్ అనే పురుగుల మందుల కర్మాగారంలో, యూనియన్ కార్బైడ్ అనే పురుగు మందుల కర్మాగారంలో ఏం జరిగిందంటే సాంకేతిక వైఫల్యం కారణంగా అత్యంత విషపూరితమైన మిథైల్ ఐసోసొనైట్ MIC ఇది బయటికి రిలీజ్ అయిపోయి వాయువులతో పాటు దీంతో పాటు హైడ్రోజన్ సనైడ్ అనే ఇతర వాయువులు బయటకు రావడం వల్ల ఈ దుర్ఘటనలో 3598 మంది చనిపోయారు. కొన్ని లక్షల మంది చాలా రోగాలతో బాధపడుతున్నారు ఇప్పటికీ. అర్థమవుతుందా? ఇలాంటి పారిశ్రామిక విప్లవం ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగిందంటే భోపాల్లో జరిగింది. ఆ ఫ్యాక్టరీ పేరు ఏం ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీ అంటే యునైట్ కార్బైడ్. రిలీజ్ అయిన విషవాయువులు ఏంటంటే మిథైల్ ఐసోసనైడ్ అలాగే హైడ్రోజన్ సనైడ్. ఇవి రిలీజ్ అయిపోయి ఎంతమంది చనిపోయినారంటే 3598 మంది చనిపోయారు. ఇంకా చాలామంది వికలాంగులుగా మారిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఇప్పటికి ఉన్నారు. ఆ లెక్క మాత్రం తేలలేదు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ నేర్చుకోవాల్సింది అభివృద్ధి చెందుతున్న పరిశ్రమలను, అంటే కొత్త కొత్తగా డెవలప్ అవుతున్న ఈ పరిశ్రమలను సన్ రైజ్ ఇండస్ట్రీస్ అంటారు. అంటే కొత్త ఇప్పుడు బాగా డెవలప్ అవుతాయి. ఏంటంటే అవి సమాచార సాంకేతిక రంగము, ఆరోగ్య రంగము, ఆతిథ్య రంగము, వైజ్ఞానిక రంగము, ఇవన్నీ కొత్తగా డెవలప్ అవుతున్నాయి. ఇలా కొత్తగా డెవలప్ అయ్యే వాటిని సన్ రైజ్ ఇండస్ట్రీస్ అంటారు, సన్ రైజింగ్ ఇండస్ట్రీస్ అంటారు. ఓకే, నెక్స్ట్ మనకు ఈ సమాచార కేంద్రం అనేది అంటే సమాచారం అంటే టెక్నాలజీ ఎక్కువగా అభివృద్ధి సమాచార సాంకేతిక పరిశ్రమలు ప్రధాన కేంద్రాలు ఎక్కడున్నాయంటే సెంట్రల్ కాలిఫోర్నియాలోని సిలికాన్ వ్యాలీలో ఉన్నాయి. మన భారతదేశంలో మాత్రం బెంగళూరులో ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సమాచార సాంకేతికం లేదా టెక్నాలజీకి రాజధాని అని అంటే గుర్తుపెట్టుకోండి బెంగళూరు, అంతే, ఇంకా వేరేది ఏం లేదు. టెక్నాలజీ అంటేనే బెంగళూరు ఎప్పటికీ. మనకి ఇస్రో ఎక్కడ ఉంది ప్రధాన కార్యాలయం అంటే బెంగళూరే. ఓకేనా? నెక్స్ట్ ఇనుము ఉక్కు పరిశ్రమ. ఇక్కడ మనకు కొన్ని పదాలు ఇక్కడ ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను, మీకు గుర్తుపెట్టుకోండి, ఇది జీకేలో ఎక్కువగా ఇంపార్టెంట్. ఏంటంటే టెక్నాలజీ రాజధాని అంటే బెంగళూరు అని గుర్తుపెట్టుకోండి, మన రాజధాని అంటే ఢిల్లీ అని గుర్తుపెట్టుకోండి, ఆర్థిక రాజధాని అంటే ముంబై అని గుర్తుపెట్టుకోండి. ఇవి చాలాసార్లు కన్ఫ్యూజ్ చేయడానికి మనల్ని ఇలాంటి పదాలు మనకు మెన్షన్ చేస్తూ అడుగుతుంటాడు. ఆర్థికంగా ఎక్కువగా మనం తొక్కుకొని నిలబడింది ఎక్కడంటే ముంబై వల్లనే. ఓకేనా? అందుకే ఒక్కొక్క దానికి అలాంటి పేర్లు ఉంటాయి. టెక్నాలజీ రాజధాని అంటే బెంగళూరు అని గుర్తుపెట్టుకోండి. సర్వసాధారణంగా మన రాజధాని అంటే ఢిల్లీ. ఆర్థికంగా ఎకనామికల్ రాజధాని అన్నట్టుగా మాట్లాడినారంటే అది ఖచ్చితంగా ముంబై. కన్ఫ్యూజ్ కాకుండా జీకేలో ఇది చాలా ఇంపార్టెంట్. ఇనుము ఉక్కు పరిశ్రమ గురించి చూద్దాం.
ఇనుము ఉక్కు పరిశ్రమను ఏం చేస్తారంటే ఈ పరిశ్రమ ఉత్పాదకులు అంటే ఈ ఇనుము ఉక్కును ఉత్పత్తి చేయడంలో మనం ముడి సరుకులుగా ఏమేమి వాడతాము? ముడి ఇనుమును, బొగ్గును, సున్నపురాయిని. వీటితో పాటు మనం కష్టపడడానికి శ్రమ, మూలధనము, భూమి, ఇతర మౌలిక సదుపాయాలు కూడా ఉపయోగిస్తాం. కానీ ఏమేమి వాడతాం? ఒక ఇనుము ఉక్కు కర్మాగారాన్ని ప్రారంభించాలంటే మన దగ్గర ముడి సరుకుగా ఏముండాలంటే ముడి ఇనుము ఉండాలి, బొగ్గు ఉండాలి, సున్నపురాయి, మూడు ఉండాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక పదాన్ని మెన్షన్ చేశాను, చాలాసార్లు దీ గురించి అడుగుతున్నాడు. స్మెల్టింగ్ పేరు గుర్తుపెట్టుకుంటే స్మెల్టింగ్ తెలుగులో ఏమంటారంటే కరిగించడం అంటారు. కానీ ఇంగ్లీష్లోనే వాడు ఏమంటున్నాడు, ఇలా ఇస్తున్నాడు ఆప్షన్లో స్మెల్టింగ్ అని ఇచ్చాడు. స్మెల్టింగ్ అందుకోసమే నేను డైరెక్ట్గా చెప్తాను. ఇలా స్మెల్టింగ్ తెలుగులోనే ఉంటుంది, కానీ స్మెల్టింగ్ అని ఇచ్చాడు, కరిగించడం లేదు అక్కడ, స్మెల్టింగ్ అనే ఇస్తున్నాడు. స్మెల్టింగ్ అంటే ఏంటి? కరిగించడం అనేది ద్రవీభవన స్థానం కంటే అధిక వేడి చేయడం ద్వారా ఖనిజాల నుండి లోహాలను సంగ్రహించడమే ప్రక్రియ. ఒక ప్రక్రియ ఏంటంటే వేడి చేస్తారు. ఉదాహరణకు ఇనుమే ఉంది, బాగా వేడి చేస్తే ఆ ఇనుమంట ద్రవ స్థాయికి మారిపోతుంది. అంతకంటే ఎక్కువ వేడి చేసి లోపల నుంచి కేవలం ఇనుమును మాత్రమే బయటకు తీసి ఆ ఉక్కును ఇనుమును వాడుకునే ఈ ప్రక్రియను ఏమంటారంటే స్మెల్టింగ్ అంటారు. అర్థమైంది కదా? నెక్స్ట్ పైకి జరుపుతున్నా, ఇది చాలా ఇంపార్టెంట్. మనకు ఉక్కు 1 టన్ను స్టీల్ తయారు కావాలంటే ఏమేమి ఉండాలంటే ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. 8 టన్నుల బొగ్గు వాడాలి. దాని తర్వాత 4 టన్నులు ఇనుము ధాతువు. ధాతువు అంటే ఏంటి? ఆ ఇనుము మిక్సింగ్ అయిన భూమి అదంతా కలిసే ఉంటుంది కదా, ఆ ముడి సరుకు, ఇనుము ముడి సరుకు. 8 టన్నుల బొగ్గు, 4 టన్నుల ఇనుము ధాతువు, 1 టన్ను సున్నపురాయి. ఈ మూడు కలిపితే మనకు 1 టన్ను స్టీల్ ఉత్పత్తి అవుతుంది, దాన్నే ఉక్కు అంటాం. అర్థమవుతుంది ఏంటంటే 8 టన్నుల బొగ్గు, 4 టన్నుల సున్నపురాయి, 1 టన్ను 4 టన్నుల ఇనుము, 1 టన్ను సున్నపురాయి, మొత్తం కలిపితే 1 టన్ను స్టీల్ అన్నది మనకు ఉత్పత్తి కావడం అనేది జరుగుతుంది. ఉక్కును ఆధునిక పరిశ్రమలకు వెన్నుముక అని పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నేను ఇంపార్టెంట్ అన్నాడంటే ఇంకా మీరు దాన్ని అట గుర్తుపెట్టుకోవాలి. ఉక్కును ఆధునిక పరిశ్రమలకు వెన్నుముక అని పిలుస్తారు. ఇంకా ఉక్కు పరిశ్రమ గురించి ఇక్కడ ఉక్కు పరిశ్రమలు ఎక్కువగా ఎక్కడ నెలకొల్పబడ్డాయి అని అంటే 1950 తర్వాత, 1950 తర్వాత పెద్ద ఎత్తున ఉక్కు ఉత్పత్తులు చేయడం జరిగింది. విదేశాల నుండి ముడి ఇనుమును దిగుమతి అనుకూలంగా ఉండడంతో నౌకాశ్రయాలకు దగ్గరగా గల చదునైన విశాల భూభాగాలు ఈ పరిశ్రమలను ఏర్పాటు చేశారు. అంటే 1950 తర్వాత నౌకాశ్రయాలకు అంటే సముద్రానికి దగ్గరలో ఉన్న విశాల భూభాగాలలో ఈ ఉక్కు పరిశ్రమలు స్థాపించడానికి ముందడుగులు వేశారు. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఎంత నేర్చుకోవడానికి ఏం లేదు. ఎక్కడెక్కడ ఉన్నాయి? భారతదేశంలో ఇనుము ఉక్కు పరిశ్రమలు అభివృద్ధి చెందింది. ఏమేమిటి? బిలాయ్ ఉక్కు కర్మాగారం, దుర్గాపూరు, బర్నాపూరు, జంషెడ్పూరు, రూర్కెలా, బొకారో లాంటి ప్రధాన ఉత్పత్తి కేంద్రాలు. ఇది ఇనుము ఉత్పత్తి కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఇవి? పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్. ఈ 4 రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి. పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ 4 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. అంటే ఇనుము ఉక్కు కర్మాగారాలు కేవలం దేశం మొత్తంతో పోల్చుకుంటే 4 రాష్ట్రాలను విస్తరించి ఉన్నాయి.
ప్రధానంగా కర్ణాటక రాష్ట్రంలో ఎక్కడ ఇవి మనకు ఉత్తర భారతదేశంలో, ఇందాక ఉత్తర దక్షిణ భారతదేశంలో కూడా ఉన్నాయి. సర్లేండి, ఏదైతేనే నెక్స్ట్ విస్తరించి ఉన్నాయి. వీటితో పాటు కర్ణాటక రాష్ట్రంలో భద్రావతి నది ఒడ్డున విజయనగర్, ఆంధ్ర విజయనగర్ ఎక్కడ ఇది కర్ణాటక రాష్ట్రంలో భద్రావతి విజయనగర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం, తమిళనాడు రాష్ట్రంలో సేలంలో స్థానిక వనరులు ఉపయోగించుకుంటున్న ఇతర ఉక్కు తయారీ కేంద్రాలు కూడా ఉన్నాయి. అంటే ఇవి చిన్నవి స్థానిక కేంద్రాలు, కానీ హై లెవెల్లో ఉత్పత్తి చేస్తున్నవి, ఇంటర్నేషనల్ లెవెల్లో కనపడుతున్నవి మనకు 4: పశ్చిమ బెంగాలు, అక్కడి నుంచి జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్. ఓకేనా, ఈ 4. కానీ మన స్థానికంగా ఎక్కడున్నాయి? ఆంధ్రప్రదేశ్లో అయితే విశాఖపట్నం, కర్ణాటకలో అయితే భద్రావతి, విజయనగర్, అలాగే తమిళనాడు అయితే సేలం. నెక్స్ట్ జంషెడ్పూర్. మనకు ఉక్కు పరిశ్రమ అంటేనే జంషెడ్పూరే గుర్తుకొస్తుంది. 1947, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టండి. మనకు స్వాతంత్రం వచ్చే టయానికి Tata iron steel company organisation TISCO మాత్రమే భారతదేశంలోని ఏకైక ఉక్కు కర్మాగారం. మన స్వాతంత్రం వచ్చేసరికి మన భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క కర్మాగారం ఏంటి? టిస్కో. టిస్కోని విస్తరించనని కూడా అడుగుతున్నాడు ఒక్కొక్కసారి. ఏమంటారు? Tata iron and steel company organisation. స్వాతంత్రం వచ్చే టయానికి ఒకే ఒకటి ఉండేది, దాని తర్వాత ఇప్పుడు చాలా వచ్చాయిలేండి. ఈ టిస్కో కర్మాగారాన్ని 1907 సంవత్సరంలో జార్ఖండ్లో స్థాపించడం మాత్రం 1907లోనే స్థాపించేశాడు మన వాళ్ళే. కానీ స్వాతంత్రం వచ్చే టయానికి కూడా ఇది ఒకటే ఉంది, ఇంకేం లేదు. ఎక్కడ స్థాపించాడు? జార్ఖండ్లో సువర్ణరేఖ కార్కే నదుల సంగమానికి సమీపంలో. అంటే సువర్ణరేఖ కార్కే రేఖ రెండు కలిసి ఆ ప్రాంతంలో సక్షి ప్రాంతంలో దీన్ని స్థాపించాడు. ఏ ప్రాంతంలో అని అడుగుతాడు. ఏంటి? సక్షి. సక్షి అనే ప్రాంతంలో స్థాపించారు. సక్షి అనే ప్రాంతం ఎక్కడుంది? సువర్ణరేఖ కార్కే అనే నదుల యొక్క సంగమ ప్రాంతంలో ఉంది. తర్వాత ఈ సక్షి ప్రాంతము తర్వాత పేరు మార్చుకొని జంషెడ్పూర్గా మార్చబడింది. ఇప్పుడు సక్షి అని ఎవడం లే, ఇప్పుడు దాన్ని ఏమంటారు? జంషెడ్పూర్ అంటున్నారు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు. నెక్స్ట్ పిట్స్బర్గ్. పిట్స్బర్గ్ అనే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్న ప్రధానమైన ఉక్కు కర్మాగారం. ఏంటి? యునైటెడ్ స్టేట్స్ అమెరికా యుఎస్ఏలో ఉన్న ప్రధాన ఉక్కు కర్మాగారం ఏంటంటే పిట్స్బర్గ్. నెక్స్ట్ నీకు తెలుసా? నీకు తెలుసా అంటే తెలుసుకుందాం, తప్పేముంది. గొప్ప సరస్సులైన సుపీరియరు, హురాను, అంటారియో, మిచిగాన్, ఏరి ఈ 5 సరస్సులలో సుపీరియర్ సరస్సు అతిపెద్దది, మిగతా వాటికంటే ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఏంటి? సుపీరియర్ చాలా పెద్దది. గొప్ప సరస్సులలో సుపీరియర్ అంటేనే ఇంకా పెద్దది, అది చాలా ఎత్తు ప్రదేశంలో ఉంది. అంతే, ఇక్కడ ఏం అవసరం లేదు. నెక్స్ట్ నూలు పరిశ్రమ, ఉక్కు పరిశ్రమ గురించి క్లోజ్ చేసినాము. నెక్స్ట్ ఇక్కడ ఇంకేం లేదంటే ఇంకా ఏం లేదు, అవసరం లే. నెక్స్ట్ ఇంకా మీరు ఇక్కడ ఏమన్నా ఏం అవసరం లేదండి. ఇంకా నూలు పరిశ్రమ. నెక్స్ట్ ఏంటంటే మనం బట్టలు నేర్చే ఉంటాయి నూలు పరిశ్రమ. నూలు సహజ నూలు ఉన్ని, పట్టు, పత్తి, నార, జనపనార నుండి లభిస్తాయి. నూలులో మనకు రెండు రకాలు ఉంటాయి, సహజ నూలు, మానవ నిర్మిత నూలు అని రెండు రకాలు ఉంటాయి. సహజంగా అంటే ఏంటి? ఉన్ని, పట్టు, పత్తి, నార, జనపనార, ఇవి మొక్కలు జంతువుల నుంచి వస్తాయి. మానవ నిర్మితాలు అంటే ఏంటంటే మనం వాడే ఈ నైలాను, పాలిస్టరు, ఆక్రిలిన్, రేయాను, ఇవన్నీ ఏంటంటే మొక్కలు జంతువుల నుంచి వచ్చేది కాకుండా మనమే ఓన్గా తయారు చేసుకుంటుంటాం. ఇక్కడ చూడండి పదజాలం. టెక్స్టైల్స్ అనే పదము లాటిన్ భాష అయిన టెక్స్టియర్ నుండి ఉద్భవించింది. దీని అర్థం ఏంటంటే నేయడం అని అర్థం. టెక్స్టియర్ అంటే ఏంటి? నేయడం అని అర్థము. ఏ భాష పదం అంటే లాటిన్ పదం. నెక్స్ట్ 18వ శతాబ్దంలో పవర్ లూమ్లు మొదట బ్రిటిష్లు పవర్ లూములు అంటే పెద్ద ఎత్తున వస్త్రాలను ఉత్పత్తి చేసే యంత్రాలను ఏమంటారు? పవర్ లూమ్స్ అంటారు. 18వ శతాబ్దపులో పవర్ లూములు మొదట బ్రిటన్లో, తర్వాత ప్రపంచంలో ఇతర ప్రాంతాలలో గల పత్తి వస్త్రం అభివృద్ధికి సులభతరం చేసే పవర్ లూమ్స్ వచ్చిన తర్వాత ఇంకా వస్త్రాలు చాలా డెవలప్ అయిపోయాయట. ఇంకా అలాగే నేడు భారతదేశము, చైనా, జపాన్, USA దేశాలు ముఖ్యమైన నూలు వస్త్ర ఉత్పత్తిదారులుగా ఉన్నారు. ఇక్కడంతా నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వస్త్రాలు. దీంట్లో నుంచి ఒక క్వశ్చన్ ఎప్పటికీ అడుగుతూనే ఉన్నాడు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డిజైన్స్ చేస్తానే వాళ్ళు అప్పట్లో ఏంటి ఇప్పటికి కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఏంటి అవి చాలా బాగా గమనిద్దాం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డిజైన్స్ ఏంటంటే ఢాకాలో మస్లిన్, గుర్తుపెట్టుకోండి ఢాకాలో మస్లిన్ అన్నది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డిజైన్. మచిలీపట్నంలో చింటిజ్, ఇది చూడండి మచిలీపట్నం అంటే మన ఆంధ్రప్రదేశే, మచిలీపట్నము చింటెజ్. నెక్స్ట్ కాలికట్టుకు చెందిన కాలికోస్ చేనేత వస్త్రాలు. నెక్స్ట్ బుర్హాన్పూర్లో బంగారు జరి వస్త్రాలు, బంగారు జరి వస్త్రాలు అంటే బుర్హాన్పూర్. నెక్స్ట్ సూరత్, వడోదర చేనేత వస్త్రాలు. ఇవి ఈ డిజైన్స్ అనేవి ప్రపంచ ప్రసిద్ధిగాంచాయి. చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు దీంట్లో నుంచి అడుగుతున్నాడు. ఒకటికి రెండు సార్లు వీటిని నోట్ చేసుకొని నేర్చుకోండి, ఓకేనా. నెక్స్ట్ మొదట యాంత్రిక మిల్లును విజయవంతంగా, పేరు గుర్తుపెట్టుకుని విజయవంతంగా రెడీ చేసి విజయవంతంగా 1854లో ముంబైలో స్థాపించాడు. ఎగ్జామ్లో ఏమంటాడు? మొదటిగా విజయవంతంగా నడిపించిన, అంటే క్లోజ్ కాకుండా విజయవంతంగా ఏ ప్రాంతంలో మొదట యాంత్రిక మిల్లును స్టార్ట్ చేశారంటే ఇదే వస్త్ర మిల్లులు. ఎక్కడ? ముంబైలో స్టార్ట్ చేశాడు 1854లో. విజయవంతం అని ఎందుకన్నామంటే 1854లో మొట్టమొదటిసారిగా 1818లో కూడా ఒక మిల్లు స్టార్ట్ చేసినారు. ఎక్కడ? కోల్కత్తాలో సమీపంలో పోర్ట్ గ్లోజర్, గుర్తుపెట్టుకుని పోర్ట్ గ్లోజర్ ఎక్కడుందని అడుగుతాడు. ఎక్కడ? కలకత్తాలో ఉంది. పోర్టు గ్లోజర్ ఎక్కడుందని అడుగుతుంటాడు ఎక్కడ ఎగ్జామ్లో, కోలకత్తాలో ఉంది. అక్కడ ఏం చేశాడంటే మొదటి మిల్లును స్టార్ట్ చేశాం, కానీ కొద్ది కాలం తర్వాత అది క్లోజ్ అయిపోయింది. 1818లో స్టార్ట్ చేశాము, అది క్లోజ్ అయిపోయింది. కానీ 1854లో విజయవంతంగా ఇంకొకటి స్టార్ట్ చేశారు. ఎక్కడ? ముంబైలో. అప్పటి నుంచి మనకు వస్త్ర పరిశ్రమ డెవలప్ అవుతూ వచ్చింది. నెక్స్ట్ ప్రారంభంలో ఈ పరిశ్రమ మహారాష్ట్ర, గుజరాత్లో, అంటే వస్త్ర పరిశ్రమ ఎక్కడెక్కడ మహారాష్ట్ర, గుజరాత్లో గల తేమతో కూడిన అనుకూల వాతావరణం కారణంగా అభివృద్ధి చెందింది. మొదట వస్త్ర పరిశ్రమ ఎక్కడంటే మహారాష్ట్ర, గుజరాత్. కారణం ఏంటంటే అక్కడ తేమతో కూడిన అనుకూల వాతావరణం. ఎందుకంటే వస్త్రాలు తయారు చేయడానికి తేమతో కూడిన అనుకూల వాతావరణం ఉండాలి. అందుకల్లా మహారాష్ట్ర, గుజరాత్లో బాగా డెవలప్ అయింది. కానీ నేడు ఎట్టుంది? తేమను కృత్రిమంగా సృష్టిస్తున్నారు ఫ్యాక్టరీలలో. నాణ్యమైన ముడిపత్తి లభించడము, బరువు కోల్పోకొని ముడి పదార్థాలు కావడం వల్ల ఈ పరిశ్రమ భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా విస్తరిస్తూ వచ్చేసింది. తేమతో కూడిన వేడి వాతావరణము వస్త్ర పరిశ్రమకు కంపల్సరీ, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మీకు తెలుసా, భారతదేశ వస్త్ర పరిశ్రమ మొత్తం ఉత్పత్తిలో దాదాపు 1/3 ఎగుమతి చేస్తుంది. అంటే 1/3 వంతు మన వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారట. అహ్మదాబాద్. నెక్స్ట్ చూడండి, అహ్మదాబాద్ చాలా ఇంపార్టెంట్, దీంట్లో వచ్చి చాలా క్వశ్చన్స్ వస్తాయి. ఇది గుజరాత్ రాష్ట్రంలో సబర్మతి నది తీరా ఉంది. అహ్మదాబాద్ ఎక్కడ ఉందంటే గుజరాత్ రాష్ట్రంలో ఉంది, సబర్మతి నది తీరాన ఉంది. సబర్మతి నది తీరం అనగానే మీకు గుర్తుకు రావాలి ఎవరు? గాంధీ గారి చరిత్రలో వచ్చేటప్పుడు దీని గురించి మాట్లాడతలేండి నేను. నెక్స్ట్, ఇక్కడ మొదటి వస్త్ర మిల్లును 1861లో స్టార్ట్ చేశాడు. ఎక్కడ? గుజరాత్లో. ఎక్కడ? అహ్మదాబాద్. గుజరాత్లోని అహ్మదాబాద్లో 1861లో స్థాపించాడు. ముంబై తర్వాత భారతదేశంలో అహ్మదాబాద్ను రెండవ అతిపెద్ద వస్త్ర నగరంగా మారింది. ఫస్ట్ది ఏంటంటే ముంబై వస్త్ర పరిశ్రమ, ఎకనామిక్ అంటేనే ముంబై. దాని తర్వాత అహ్మదాబాద్ అనేది రెండవ అతిపెద్ద వస్త్ర కర్మాగారంగా మారింది. దీనికి ఒక పేరు కూడా ఉంది, ఈ పేరు చాలా ఇంపార్టెంట్. అహ్మదాబాద్ను తరచుగా మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అని అంటారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటారో నేను నెక్స్ట్ మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అని ఒకటి వస్తుంది, దాన్ని బట్టే ఇది వస్తారు. మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అని దేన్ని అంటారు, ఎందుకంటారు? అహ్మదాబాద్ అంటారు. అసలు ఈ పేరు ఎందుకు వచ్చిందో ఇక్కడ ఉంది. ఒకాసా పేరు గుర్తుపెట్టుకుని, ఇది జపాన్లో ఉంది. ఒకాసా జపాన్లో ఒక ప్రముఖ వస్త్ర తయారీ కేంద్రము. జపాన్లో ఒకాసా అనే ప్రాంతం ఉంది, వస్త్రాలు బాగా తయారు చేస్తారు. దాన్ని ఏమంటారు? మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అంటారు. ఏదాన్ని? ఒకాసా గుర్తుపెట్టుకుని. ఈ ఒకాసాను మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అంటారు జపాన్లో, ఎందుకంటే బాగా తయారు చేస్తారు. అహ్మదాబాద్ కూడా, ఎందుకంటే అహ్మదాబాద్లో వస్త్రాలు బాగా అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి అహ్మదాబాద్ను ఏమంటారు? మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అంటారు. అర్థమవుతుందా? మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అంటారు. కానీ ఇంకోటి గుర్తుపెట్టుకుని, వస్త్రాల పరిశ్రమలో మొదటి ప్లేస్ అంటే ముంబై, రెండో ప్లేస్ అహ్మదాబాద్. కానీ అహ్మదాబాద్ని ఏమంటాం మనము? మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అంటాం. తేమతో కూడిన ఉష్ణ వాతావరణం వడకడానికి వస్త్ర పరిశ్రమలలో చాలా అవసరం వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏం లేదు, అయిపోయింది. పోర్ట్ గ్లోజర్ ఇందాక చెప్పాను, ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంది? పశ్చిమ బెంగాల్లో ఉంది. నెక్స్ట్ కింది వాటిలో సహజ నూలు, నైలాను, యాక్రిల్ అనేది మానవదు, సహజం అంటేనే జనపనార. ఇంకేమున్నాయి? ఇంకేం లేదు. ఇది మనము ఈ లెసన్లో నేర్చుకోవాల్సింది. ఓకేనండి, thank you అండి, thank you very much. అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు వినండి, ఈజీగానే చెప్పడానికి ప్రయత్నం చేశాను. Thank you అండి, thank you very much.